హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో బోండాని, స్వీట్ బోండాని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు గోధుమ పిండితో ఇలా స్వీట్ బోండాని చేసుకోండి. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. చిటికెడు వంట సోడాను కూడా వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మనం ఇప్పుడు బెల్లాన్ని కరిగించి తీసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు నీళ్లు సరిపోతాయి. మనం రెండు కప్పుల పిండిని తీసుకున్నాం కాబట్టి దీనికి ఒక కప్పు బెల్లం అయితే స్వీటు సరిగ్గా సరిపోతుంది. మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోవచ్చు. బెల్లం అనేది ఇలా కరిగాలండి. పూర్తిగా కరిగితే సరిపోతుంది. మనకి ఏం పాకం రాకపోయినా ఇలా పూర్తిగా బెల్లాన్ని కరిగించుకొని తీసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. మనం ఈ స్వీట్ చేసుకోవడానికి ఎక్కువగా టైం పట్టదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది మనకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందని అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా గోధుమ పిండితో స్వీట్ బోండాన్ని చేసుకొని తినండి. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా కరిగిన తర్వాత ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కొంచెం వేసిన తర్వాత పిండిని ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇంకా కొద్దిగా పడుతుంది అనిపిస్తే ఇంకా కొద్దిగా బెల్లం నీళ్ళని వేసుకోవాలి. పిండి అనేది బాగా కలుపుకోవాలి. మనం వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఇలా చెంచాతో కలుపుకోవాలి. లేదంటే మనకి చేయి కాలుతుంది కదా, అందుకని ఇలా చేయితో కాకుండా స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా నీళ్ళని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ పిండిని అనేది ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా పిండిని తీసుకొని చేత్తో ఇలా బోండాలాగా వేసి చూసుకోవాలి. పిండి అనేది మనకి ఇలా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. మీకు సరిగ్గా ఉందా లేదా చేసుకోవడానికి కొద్దిగా చేత్తో పిండిని తీసుకొని ఇలా బోండా వేసుకోవాలి. మనకి బోండా అనేది కరెక్ట్గా వస్తే పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు.
ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనె అనేది బాగా వేడయ్యాక మనం ఈ బోండాలని వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా బోండాల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక వాయికి సరిపడా బోండాలను వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన తొందరగా కలర్ మారుతుంది, లోపల పచ్చిగా అలాగే ఉంటుంది. కాబట్టి వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ బోండా అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి స్వీట్ బోండాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ బోండా అనేది రెడీ అయిపోతుంది. దీన్ని చేయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ బోండాని చేసుకొని తినేయొచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.